Mancherial మున్సిపాలిటీకి నలభై ఐదు కోట్ల రూపాయలు, నస్పూర్ మున్సిపాలిటీకి నలభై ఐదు కోట్ల రూపాయలు, లక్షపేట మున్సిపాలిటీకి డెబ్బై ఐదు లక్షలు ఏడున్నర కోట్లు, హాజీపూర్ మండలానికి పది కోట్లు, తాలికడపూర్ సపరేట్ రెండు కోట్లు, లక్షపేట మున్సిపాలిటీ కూడా ఏడున్నర సారీ మండలానికి కూడా ఏడున్నర కోట్లు, దండపల్లికి పన్నెండు కోట్లు. ఇవన్నీ కూడా ప్రాసెస్ నడుస్తుంది, పేపర్ వర్క్ నడుస్తుంది. నెక్స్ట్ వన్ వీక్ లోపల అవి కూడా అయితే బహుశా మంత్ ఎండింగ్ లేకపోతే టెన్త్ లోపల టెండర్లు ఇస్తాం. ఆ వర్క్లో నేను లిస్ట్ ఇస్తాం, కౌన్సిలర్ అందరికీ ఒకసారి చూసుకోండి. అంటే ఇలా చెప్పడం ఏం జరిగిందంటే నలభై ఐదు కోట్లు మున్సిపాలిటీలో పెట్టేటప్పుడు వార్డు వైజ్ కాకుండా ఏ వార్డులో ఎక్కువ అవసరం ఉన్నాయి, ఏ వార్డులో సమస్యలు ఎక్కువ ఉన్నాయి, next one one and half year వరకు మనకి ఏ రకమైన సమస్యలు అంటే నీళ్లు రోడ్డు మీద నిలవద్దు, నీళ్లు పక్కకు నిలవద్దు, దోమలీగలు రాకుండా డ్రైనేజ్, ఇలా చిన్న చిన్న సమస్యలు ఈ రోడ్లలో ఇక్కడ ఇబ్బంది లేకుండా చేయడం అని చెప్పడం జరిగింది. దాని ప్రకారం పూర్తి అభివృద్ధి లేని వాడలు కొంచెం ఎక్కువ ఉంటాయి, అభివృద్ధి ఉన్న వాడలు తక్కువ ఉంటాయి.
నేను సప్పక పక్కుంటా తమ్ముడు.
కానీ ఆయనతో ఆయనకి ఎవరు చెప్పారని చెప్పారు. అట్లా వచ్చినాయి. అవి దానికి అధికారులు సహకరించారు, ఎల్లంపల్లి అధికారులు కానీ లేకపోతే గూడెం అధికారులు కానీ సహకరించి దాదాపు నెల రోజులు కష్టపడి దాన్ని మొత్తం రెడీ చేసి మొన్న పోయిన ఆరు తారీఖు ఇవ్వడం జరిగింది. రైతులు ప్రశాంతంగా సుఖంగా ఉన్న వాళ్ళకు మా వాళ్ళ నీళ్ళకి వస్తుంది. ఇది రెండోది. వడ్లు అయిపోయినాయి, అవి అయిపోయినాయి. రేపు ఇచ్చేది మూడోది నీళ్ళది. ఈ రోడ్డు మీరు ఫ్లైఓవర్ మీద రోడ్డు చూస్తారు, ఫ్లైఓవర్ మీద కూడా నేను కొత్తగా మనుషులు తీసుకురాలే, కొత్తగా డబ్బులు ఎక్కడికి వెళ్ళి తేలే. ఒక పదిహేడున్నర లక్షలు మాత్రం మద్రాసు టెక్నికల్ సపోర్ట్ కోసం అని చెప్పి ఆ కోహెషన్ స్ట్రెంత్ కుదరదని చెప్పి మద్రాసు నుంచి ఆ షీట్ తెప్పించి లేబర్ కూడా అక్కడికి వెళ్ళి తెప్పించి చేసాం. అది కూడా అది మొత్తం అయిపోయింది. ఆ ఫుట్పాత్ మీద టైల్స్ గిల్స్ చేసి మళ్ళీ పూల చెట్లు, ఈ కుండీలు కాకుండా పూల చెట్లు డైరెక్ట్ దానికి పారే విధంగా, తీగల పూల చెట్టుని పారే విధంగా చేస్తున్నాం. ఇప్పుడు ఈ రోడ్ కూడా మన శ్రీనివాస గార్డెన్ అంటే మన కాన్స్టిట్యూన్సీ బార్డర్ వరకు అది కూడా మొత్తం రెన్యువల్ చేస్తున్నారు, అవన్నీ కూడా చేస్తున్నారు. అయిపోతుంది అప్పటి వరకు ఇరవై ఐదు తారీఖు వరకు అయిపోతుంది. పాత మంచిర్యాల నుంచి సిసిసి వరకు ఇటు ఇది ఆ ఫ్లైఓవర్ మీద కూడా అన్నీ చేసేసి ఐబీ దగ్గర అంతా చేసిన తర్వాత ఇరవై ఐదు తారీఖు అది కూడా ఓపెన్ చేస్తాం. ఇది మిగిలింది నిన్న అది కూడా ఒప్పుకున్నాడు. హాస్పిటల్ కూడా ఇక్కడ షిఫ్ట్ చేసి నిన్ననే అధికారులు ఇన్స్పెక్షన్ కూడా అయిపోయింది, చచ్చిపోయింది. మొన్న మాట్లాడి నేను చచ్చిపోయారు. ఐబీలో మొత్తం ఐబీకి అప్ప ఐబీ ఉన్న జాగా మొత్తం హాస్పిటల్కి అప్పచెప్తున్నాం. దాంట్లో మాతా శిశు హాస్పిటల్ ఆరు వందల బెడ్స్ హాస్పిటల్ కట్టి మాతా శిశు హాస్పిటల్, అదేవిధంగా మూడు వందల బెడ్స్ మాతా శిశు, మూడు వందల బెడ్స్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్, ఈ రెండింటికి పెడతాం. బహుశా ఫిబ్రవరి పదిహేను వరకు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వచ్చి ఫౌండేషన్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ.
ఎన్నికల కోడ్ రూమ్ కన్నా ముందే వస్తే అయితే, ఒకవేళ లేట్ అయితే ఎన్నికల కోడ్ తర్వాత అయితే ఐపీ మొత్తం హాస్పిటల్ ఏరియా అన్ని అన్ని తీసేస్తున్నాం అక్కడికి వెళ్ళి. ఎన్నికల కన్నా ముందు ఏదైతే మాట ఇచ్చినా ఆ మాట కట్టుబడను. మిగతా ఆరు గ్యారెంటీల కార్యక్రమాలు నడుస్తున్నాయి ఇప్పుడు. ఇంకా కూడా కొన్ని స్టార్ట్ అయినా ఇంకా స్టార్ట్ అవుతాయి ఈ మంత్. ఈ మంత్ మహిళా కౌన్సిలర్ బాగా మంది వచ్చారు. మీరు అందరూ ధైర్యంగా పోయి చెప్పండి. ఐదు వందల సిలిండర్లు స్టార్ట్ అవుతుంది. నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అకౌంట్లలో కూడా స్టార్ట్ అవుతుంది. ఇంకా మిగతా కూడా స్టార్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. తెల్ల రేషన్ కార్డుల ప్రక్రియ నడుస్తుంది. ఒక నెల రోజులనే మేము చేయగలిగితే ఇంత చేయగలిగితే మరి ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళు, ముప్పై ఏళ్ళ నుంచి ఎందుకు ఇట్లున్నదో ఒకసారి చెప్పండి. మీరే ప్రజలు నిర్ణయం చేసుకోవాలి. వడ్ల తాళెందుకు ఆపుతలేదు, ఇన్ని జోకుడు ఎందుకు ఆపుతలేరు, గూడెం నీళ్ళు ఎందుకు రాలేదు ఇన్ని రోజులు, తాగేందుకు మంచినీళ్ళు ఎందుకు రాలేదు, మూడు రోజులకి వస్తే నాలుగు వస్తే ఎప్పుడైతే చెప్పని పరిస్థితి. ఇప్పుడు అధికారులు ఒక్కరిని కూడా మార్చలేను నేను, వాళ్ళే అధికారులు. ఎక్కడెక్కడ మొన్న మార్చినప్పుడు ఇరవై ఏడు వార్డులు మంచిగా రెడీ ఉన్నాయి సార్, తొమ్మిది వార్డులు ఇబ్బంది అంటే ఆ తొమ్మిది వార్డులు కూడా లేబర్ తక్కువ, మనుషులు తక్కువ, టెక్నికల్ టీములు తక్కువ ఉన్నాయంటే మన మిషన్ భగీరథ వాళ్ళకి చెప్పి వాళ్ళ దగ్గరికి నాలుగు టీములు, ఆర్డబ్ల్యూఎస్కి చెప్పి వాళ్ళ దగ్గరికి నాలుగు టీములు, ఈ అందరినీ కోఆర్డినేట్ చేస్తుంది. ఇంకొకటి మున్సిపాలిటీ వాళ్ళకు ఈ ఆఫీస్ కూడా ఇక్కడ షిఫ్ట్ అవుతుందని కూడా నిన్న ముఖ్యమంత్రి గారు రాశారు. ఈ ఇప్పుడు ఆదిలాబాద్ ఉన్నది, ఈ ఆఫీస్ కూడా మంచిర్యాలకి షిఫ్ట్ అవుతుంది. ఇంకొకటి పెద్దది ఉన్నది కానీ ఇక్కడ సర్వే టీముల మధ్య లేకుండా దానికోసం సర్వే చేస్తున్నారు. ఇక సంక్రాంతి తెల్లారి నుంచి పదిహేను పదహారు నుంచి మళ్ళీ మొదలైతాయి. మొదలై దాదాపు ఒక వారం నుంచి పదిహేను రోజులు నడుస్తుంది. నస్పూరున్న ప్రభుత్వ భూములు అనా అన్యాక ఎక్కడైతే కబ్జా చేసి వేరే కాగితాలు సృష్టి చేస్తున్నారో అవన్నీ ఆడ మా వాడా నీ వాడా ఇంత పెద్ద చిన్నోడా అన్నీ కూలగొట్టడం జరుగుతుంది. ఏ రకమైన కాంప్రమైజ్ లేదు. కూలగొట్టి ఇదివరకు ఎవరికైతే పట్టాలు ఇచ్చినామో, నేను ఇచ్చిన పట్టాలు భూమి లేనప్పుడు ఇచ్చినాను, భూమి లేకుండా ఇచ్చినా అని చెప్పింది కాబట్టి ఆ భూమి అంతా చూపించి ఈ భూమి ఈ పట్టాలు ఇచ్చినా అని చెప్పి బీజేపీలకు టీఆర్ఎస్లకు చూపించదలుచుకున్నాను. నేను చూపించి వాళ్ళ పట్టాలు వాళ్ళకు భూమి చూపించి ఇందిరమ్మ ఇల్లు కూడా శాంక్షన్ చేసి ఇచ్చి మా కాంగ్రెస్ పార్టీ గిట్లుంటుంది, మీరు గిట్లుంటారు అని చెప్పి చెప్పడం తెలుసుకున్నాను. ఇంతకుముందు గూడెం కాడ పోయి పూజ చేసినట్టు
సార్, రైతు బంధు రైతు బంధు.
రైతు బంధు ఈ రెండు పంటల మధ్యలో ఉన్నాం కాబట్టి రైతు బంధు అనే కార్యక్రమం కంటిన్యూ చేసినాం. ఐదు వేలు లెక్కనే ఇస్తున్నాం. ఇది వచ్చే ఏదైతే ఖరీఫ్ ఉంటుందో ఖరీఫ్ నుంచి ఏడున్నర వేలు రైతు భరోసా ఇస్తాం. దీంట్లో కూడా ఎకరం వరకు ఇవ్వడం జరిగింది. మిగతా కూడా ఇస్తున్నారు, డబ్బులు లేవాడా. ఇప్పుడు మేము వచ్చి నెలగాలే మమ్మల్ని అడుగుతారు. వాళ్ళు పదేళ్ళు చెప్పిన ఏం అడగకపోతే ఇవాళ అడగలేరు. ఆడ పోనీ మేము చేస్తాం సిద్ధంగా ఉన్నాం కానీ ఆడ రూపాయి లేదు పోయి రోజు ఎన్ని ట్యాక్సులు కలెక్షన్ అయిందని రాత్రి లెక్క చూసుకోవాలి, పొద్దుగాల ఎవరికి ఇవ్వాలి పైసలు అనే పరిస్థితి నడుస్తుంది. ఆడ ఇంకొక నెల రెండు నెలలు ఈ మార్చి ఏప్రిల్ బడ్జెట్ తోటి మేము లైన్లోకి వస్తాం, మేము చేసుకుంటాం. ఆయన బట్టిగా రోజు జుట్టు వీక్కుంటాడు, ఇంటికాడ వీక్కుంటాడు. ఎవరు డిమాండ్ లేక పొద్దున.